ఓకే, ఈరోజు నేను ఫస్ట్ టైం మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. నా మీద చేస్తున్న ఆరోపణలకు నా సొంత పర్సనల్ వీడియోని కొంతమంది రాసలీలలో అని చెప్పి పెట్టారు. నా పక్కకు ఏ అమ్మాయిలు ఉన్నారు, ఎంతమందితోటి ఉన్నా, నేను ఎంతమందితోటి ఉన్నప్పుడు రాసలీలలు అని అంటున్నారు నా కొడుకులు. ఈ వీడియోలు వైరల్ చేయడానికి కారణం, అరే నా కొడుకల్లారా, మీ గుద్దల దమ్ముంటే మీ గుద్దల దమ్ముంటే లంజా కొడుకుల్లారా నన్ను ఎదుర్కొంటారా మీరు డైరెక్టు, నన్ను ఎదుర్కొనరా మీరు. గాండుగాలలాగా ఇటువంటి చిల్లర వీడియోలు పెట్టి నేను నన్ను ఏదో చేయాలనుకుంటే ఏం కాదు, నేను నాదేందో నాకు తెలుసురా మీకు. మీరు గాండుగాలు కాబట్టి ఊరికే వీడియోలు తీసి అది చేసి వైరల్ చేసుకుంటా లంజ కొడుకులారా. నేను రాసలీలలు ఎడ చేసిండ్రా మా అక్కెలోడే, నేను మగోడిని. ఎవడన్నా వాళ్ళ తీట ఎవరన్నా మీకు చేత కాకపోతే ఎవరన్నా పంపిరు నా దగ్గరికి, నా దగ్గరికి పంపిస్తే నేను మగోడిని కాబట్టి రాసలీలలు చేస్తా. కానీ లేని దాన్ని ఉన్నట్టు సృష్టించి మీరు మాత్రం ఇట్లనే చేస్తే కొడుకులారా మీరు మిమ్మల్ని మాత్రము అస్సలు ఇడిచిపెట్ట. ఎవడెవడు చేసిండో నాకు తెలుసు, ఎవరు చేసిరో తెలుసు, వీడియో ఎన్ని పైసలు పెట్టి కొన్న అది అది ఆ వీడియో ఎన్ని పైసలు పెట్టి కొన్నారో అది కూడా నాకు తెలుసు, ఎవరు కొన్నారు, ఎవరి దగ్గర కొన్నారు, ఎంత కొన్నారో టోటల్గా నాకు తెలుసు. కాబట్టి మిమ్మల్ని మాత్రం కొడుక ఒక్కరిద్దరు ఉన్నారు, మిమ్మల్ని మాత్రం ఏం చేయాలనో చేస్తా. ఇక నేను మాత్రం ఇన్ని రోజులా ఊరుకోను బిడ్డ, మీ సంగతి ఏందో తెలుస్తా. నా ఇక్కడేనో నా రాసలీలలు అంటే కనీసం ఎవరన్నా ఉండాలి, ఆడ ఆడపిల్లలు ఎవరైనా ఉండాలి, ఆడలు ఉండాలి, కొద్దిగా పండుకున్నది ఉండాలి, లేకపోతే పండుకున్నప్పుడు పట్టుకున్నది ఉండాలి. నేను పండుకున్న వీడియోని అది ఏదో మా ఇంటర్నల్ మాది మేము అది చేస్తే అది ఆ వీడియోని పైసలు ఇచ్చి కొనుక్కుంటారా మీరు? పైసలు అంత గుద్ద బలుపు అవసరం ఏముందిరా మీకు? పైసలు ఇచ్చి కొని అది వై ఏముందిరా భయ్, ఏమైతుంది? నా నా ఏమన్నా అడ్జస్ట్ ఉందా మీరు? మీరు టీఆర్ఎస్ గవర్నమెంట్ల లంజా కొడుకుల్లారా ఒక్క జీవో కూడా తేవ తేయకుండా, ఒక్క జీవో కూడా తే ఉన్న జీవోలను పోడగొట్టి ఉన్న జీవోలను పోడగొట్టి లంజా కొడుకుల్లారా సిగ్గు శరాలు ఏమైనా ఉన్నారా మీరు? మళ్ళీ లీడర్ అని అనుకుంటారు లంజా కొడుకుల్లారా? అరే మిమ్మల్ని మాత్రం విడిచిపెట్ట కొడుక నేను అతి తొందరలో ఏం చేయాలో చేస్తా. మీరు ఏడ కనబడ్డా ఎక్కడ కలిసినా మీ సంగతి ఏందో తెలుస్తా. అప్పుడే నేను జాతీయ వడ్డెర సంఘం ప్రెసిడెంట్ అనిపించుకుంటా కొడుక. మీరు అనుకుంటుండొచ్చు కానీ వీడియోలతోటి అది చేస్తే అదైతే నన్ను ఏం చేయలేరు మీరు. ఎన్ని వీడియోలు పెట్టినా ఎంత అది చేసినా నేను చేసేది నేను చేస్తా. సంఘానికి ఏం చేయాలో చేస్తున్నా. ఇంతకుముందు రెండు మూడు జీవోలు తీసుకొచ్చినా మీరు బాడకాలు లాగా ఉన్న జీవోలు పొడదెంగిర్రు. మళ్ళా మళ్ళా వచ్చి ఇప్పుడు ఇలా కాంగ్రెస్ పార్టీలా మీరు గాండగాల్లాగా మేము కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ఎవడు గుర్తిస్తారా మిమ్మల్ని?
అంటే గుర్తిస్తారు అనుకుంటారా మీరు? కాంగ్రెస్ పార్టీలో తెలియదు అందరికీ? సీఎం దాకా తెలుసు ఎవరు ఫస్ట్ నుంచి ఎవరు ఫస్ట్ లేరో అందరికీ తెలుసు. మీరు నిన్న మొన్న వచ్చి యాక్టింగ్ జరుగుతుంది అంటే ఏది కాదు, మీ తోటి ఒక పైసా పని కూడా కాదు. మీ సంగతి ఏందో తెలుసుకుంటా కొడుకులారా, మీ సంగతి తెలిసినప్పుడే నేనేం చేయాలో చేస్తా. ఇది జ్ఞాపకం పెట్టుకోండి కొడుక. లాస్ట్ అండ్ ఫైనల్, మళ్ళీ ఇంకొకసారి గిట్ట ఇటువంటి అడ్జస్ట్. అరే మీరేమైనా ఉంటే నాతో డైరెక్ట్ చేయర్రా భయ్, సంఘపరంగా కొట్లాడుర్రా భయ్, సంఘానికి ఇంత మేలు చేయర్రా భయ్. కానీ ఉట్టిగా సంఘాన్ని బద్నాం చేస్తూ వడ్డెర కులాన్ని బద్నాం చేస్తే మాత్రం కొడుకులారా మీ సంగతి ఏందో చేస్తా. అయినా మిమ్మల్ని మాత్రం విడిచిపెట్ట కొడుక, ఇది జా తస్మా జాగ్రత్త.